చూసావా, ఎప్పటికైనా నువ్వే రావాలి. అలా రా దానికి. ఎందుకని మంచిది, బెట్టు చేద్దాం కాసేపు.
ఓ, ఇక్కడ మ్యాక్సిమం అమ్మాయిలా కనిపిస్తున్నారు. ఇందులో మ్యాక్సీ అవుతాయి.
చెక్కిస్తుంది వేసుకో.
నువ్వు వేసుకో చాలు.
Yes, blue jeans blue shirt. మన శ్రీ చెప్పిన బ్లూ బేబీ ఇదే అయి ఉంటది. వస్తున్నా.
ఎవడి నల్లబాబు కొత్త డ్రైవరా? ఈ ఎస్పీ ఇష్టం వచ్చినట్టు మార్చేస్తుంటాడు.
మరుసరా నా ఇష్టం. నువ్వేమన్నా ముషరఫా? ఇవాళ ఇసుక తాగుతాను, రేపు బ్రాండ్ తాగుతాను, అవతల ఇంటి జిల్లు తాగుతాను. నువ్వేమన్నా బిల్లు కడుతున్నావురా క్లింటను?
వీడికి తెలియనోళ్ళు లేరనుకుంటా.
హే
హాయ్.
దా
వెళ్ళండి వెళ్ళండి, మేడ్ ఫర్ ఈచ్ అదర్.
దా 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 వచ్చే. హాయ్, I'm Errababu.
హాయ్.
శ్రీకి నేను not only friend but also చుట్టాన్ని.
ఎవరికైనా పదివేలే.
అక్కాయ్ కారెక్కే. ఎవడీడు ఇందాక వచ్చినప్పుడు లేడు?
చెప్పు, ఆనాడు చెప్పు.
ఏయ్
రేయ్, ఎవడ్రా లేడీస్ చెప్పు కారులో పెట్టింది?
నువ్వెవడరా కార్లు తుడుచుకుని డబ్బులు అడుక్కునేవాడువా?
నేను అడుగుతునేవాడినా?
ఓయ్ ఎర్రబాబా, ఈ అమ్మాయి ముందు అనసంగా ఎర్రి బాబు అయిపోయారా? ఏ మ్యాక్సే, ఈ మెంటల్ గాడాడు నీ డేట్లు చూసి బోకరా.
ఆ గొట్టంగాడెవడో నాకు తెలీదు.
ఈ కారులో అమ్మాయా? ఎరా, కారులో అమ్మాయిని ఎందుకు ఎక్కించా?
కారు అమ్మాయి మీద ఎక్కితే బాగోదా?
ఈ కారు సంగతి నీకు తెలియదురా కుక్క.
కుక్క ఎవడో నన్ను పిలిచినట్టున్నాడు. ఎవరు బాబు?
అసలు కారు మందేనా? మందే.
ఏం నెంబర్ చూస్తున్నావు? కార్లు దొంగలా కనపడుతున్నానా? అదలా
పిలిచాక పొమ్మంటే పోవటానికి నేనేమన్నా పొరం పోకునా? తాగబోతుని. నేను ఎక్కడే ఉంటాను, ఏం పిక్కుంటా పిక్కో.
రే, మర్యాదగా అమ్మాయిని దించుతావా లేకపోతే నేనే తొడబట్టుకుని లాగేనా?
ఏంట్రా తొడంటున్నావు? కోడిదా మేకదా?
మధ్యలో ఈడాడ తొడ పట్టుకుని చూడు, మెడ ఇరిగిపోద్ది నీది.
తొడ మీద చేయిస్తే మెడిరుగుతుందా? నన్ను అంత మాట అంటావురా?
అయ్య బాబాయ్,
ఓ,
రే ఎవడ్రా లేడీస్ చెప్తూ కొట్టింది? లేడీస్ ఎక్కడ్రా? I want ladies.
ఇది ఇంకా కూర్చొని ఉందే.
ఏయ్ ఏయ్
తిరగవే వగలాడి, దిగు.
అయ్యో వదులు, I'm already engaged.
ఆగా, డబ్బులు లేకుండా చేయట్టుకుంటావా? పదివేలు అంట.
రే, మధ్యలో ఆటం వచ్చామంటే ఎక్కడ కొడతానో నాకే తెలియదు.
అయితే ముందు ఎక్కడ కొట్టాలో ప్లాన్ చేసుకో.
కొట్టేవాడు ప్లాన్లు స్కీములు వేసుకుంటా. దిగవే లసుకు టపా, దిగు.
అయ్యో, ఏంటలా కూల్గా చూస్తున్నా?
మా ఎస్పీ కారు ఎక్కుతావే,
వీడిని కంట్రోల్ చేయి.
ఉండే ముందు కంట్రోల్ చేసుకొని
ధైర్యమే నీకు? ఆడి కంట్రోల్ ఎప్పుడో పోయిందే.
ఏ ఎవడ్రా నన్ను కంట్రోల్ అని చెప్పింది?
వదలవే, నిన్ను వదలను.
నేను ఫుల్ కంట్రోల్లో లేను.
అంటే లాక్కెళ్తున్నావంటే చెప్తావా?
ఆ లేడీస్ ఎవడ్రా మీ మా
చెప్తాను నేను. రేయ్, కారులో అమ్మాయిని ఎక్కించడమే కాకుండా సీట్లో కూర్చోబెడతావరా ఏసీ ఆన్ చేసి?
పడ్డోడు ఎప్పుడు షడ్డోడు కదరా. నేను కానీ లేచానంటే మీ అందరికి రంగు పట్టి మందు పడితే.
ముందు సీట్లో ఏసీ ఆపేస్తాను రా బోతల ఎదవా.
రే, నువ్వు అమ్మాయిని కారులో ఎక్కిస్తావురా?
అయితే మాత్రం సెంటర్ చూసి కొడతావురా.
మరి కారులో ఎక్కిస్తా కొట్టరా? రే, లేపు కొడతాను రావు, నా సంగతి నీకు తెలీదు.
ముందు లేపే తర్వాత కొడిదిగానా.
అరే మీ ఇద్దరు నన్ను కలిసి తొక్కేస్తారా?
ఎంతో మందిని కొట్టేట్లా చేతులు పట్టుకుంటే కాళ్ళంటావారా గుడ్డెదవా అని.
ఒరే నా కాళ్ళు అట్టుకుంటావేంట్రా? ఒరే నా కాళ్ళు వదలరా.
నేను పట్టుకుంది చేతులు రా.
నిన్ను కాదా అన్న.
నన్ను చంపుతారే మీ
నాకు సమాధానం చెప్పరా రే.
రే ఒరే నా ప్యాంట్ అట్టుకున్నావేంట్రా?
పని చెప్తారు.
నేను పట్టుకుంది షర్టు రా.
వదలా.
రే,
ఒరే నా ప్యాంట్ వదలరా.
నేను పట్టుకుంది చొక్కారా.
ఏ నిన్ను కాదా అన్న అంటున్నానా?
ఆడంటే నాకేంట్రా, అనాల్సింది నన్ను.
రే ఒరే నా ప్యాంట్ లాగేస్తున్నాడు.
రే నిన్ను
బాబోయ్ లాగేశాడు, నా ప్యాంట్ లాగేశాడు ఏదో.
అయ్య బాబాయ్, ఇదేంట్రా బాబు డ్రైనేజీలో ఉంది?
తిట్టరా నువ్వు, చూస్తాను.
ఒరే అది కూడా లాగేక్కడ లోపల ఏమి లేదు.
ఏం లేదా
ఏమి లేకపోతే ఇక్కడ ఎందుకు పైకి వచ్చేస్తారు?
ఏరా? రేయ్,
ఎరా పైన సిటీ కింద విలేజా?
ఏడ్చావు మొత్తం స్లమ్మేరా.
ఎక్కడ తీసుకెళ్తున్నారా?
నువ్వు రా చెప్తాను, మా ఏరియాకి రా నువ్వు.
ఎక్కడికి రా?
అయ్య బాబాయ్, వెళ్ళిపోతుంది బండి. హోల్డ్ రే బ్రేక్. ఏమైంది
అలిపిరి బ్లాస్టింగ్.
బాబు చంద్రశేఖ?
అందరూ సేఫే, మనకే పగిలింది ఇక్కడ.
మరి నా బీడి?
ఇదిగో.
ఒరే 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 దుబాయ్ సుబ్బా, ఏంట్రా మంచి హుషారుగున్నావా?
సింగపూర్ నుంచి నా పెళ్ళం వచ్చేస్తుందిరా.
అయ్యి బాబోయ్ బాబోయ్, అలాగైతే నేను సెంటర్ చేసుకోవాలరా.
అర్రే, ఈ సంగతి ముందే తెలిస్తే ఫుల్గా రెడీ అయ్యి వచ్చాను కదా.
అరే
సింగపూర్ వైపు ఎలా ఉంటుందో చూడాలి.
నా పిల్లం వస్తుంటే మీరు ముత్తా పోతారంటారంట్రా. ఒరే ఒరే, నా పిల్లం వచ్చేస్తుంది. అదిగా నేనే డోర్ తెరుస్తా. రంగి
ఎవడ్రా నేనే సుబాయ్ రంగిని, రంగనే వచ్చాను.
నువ్వు? ఆ
సింగపూర్ లో ఆపరేషన్ చేయించుకొచ్చాను.
పిల్ల పీచు లేకుండా ఆపరేషన్ ఎందుకు చేయించుకున్నావే?
ఇది ఆ ఆపరేషన్ కాదు, ఆడది మగాడయ్యే ఆపరేషన్.
అంటే
సింగపూర్ లో శీలం కాపాడుకోవడానికి మగాడినైపోయాను సుబాయ్.
ఓహో, సింగపూర్ వెళ్ళిన రంగి సింగయ్య వచ్చిందన్నమాట. భలే ఉతికేసిందా.
ఎంత పనిచేసేవే నీ అమ్మ కడుపు మాడ. రేపటి నుంచి ఊర్లో ఉన్న మగాళ్ళంతా నీ పిల్లం ఈ అంట కదా, ఈ అంట కదా, అది క్రికెట్ స్కోర్ అన్నట్టు అడుగుతారే. నా బతుకు మ్యాచ్ ఫిక్సింగ్ చేసేసావు కదే.
ఎందుకు సుబాయ్ కుమిలిపోతావు?
ఆ మాటకొస్తే వాడికంటే ఎక్కువ మేమే కూలిపోతున్నాం. ఎన్ని కళల కన్నా నీ చేత్తో సెంటర్ వేయించుకుందామని.
చేత్తో ఏం కాదు, దూత్తో.
దూది కాదు, దురద గుడ్డాకుతో రాసుకున్నట్టు అయింది.
ఒరే, నా రంగు ఇలా అయిపోయిందని నేను బాధపడుతుంటే నాకన్నా ఎక్కువ బాధపడతారా మీరు?
Don't worry Subbai, నువ్వు వేరే పెళ్లి చేసుకో.
మరి నువ్వా?
నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించాను, త్వరలో మ్యారేజ్ కూడా చేసుకోబోతున్నాను. కార్లోనే ఉంది. Monica, come on my darling, come on. ఈ అమ్మాయి నా కాబోయే వైఫ్.
నువ్వు మగాడిగా మాత్రమే కాకుండా కూడా ఒక సెటప్ కూడా తీసుకొస్తావా?
ఓకే ఓకే సుబాయ్, పెసరట్టు తిని చాన్నాళ్ళైంది. నాకు మోనికాకు స్పెషల్ గా రెండు పెసరట్లే.
రెండు పెసరాయ్.
Thank you.
దీని బట్టలు భలేకున్నా ఈ రోజు ఉతికేస్తే పని అయిపోద్ది.
ఒరేయ్ దుబాయ్ సుబ్బడు, నాకు చిన్న డౌట్ రా.
ఏంట్రా?
ఆడది మగాడుగా మారిన నీ పెళ్ళం నీకేమవుతాడు?
మగాడుగా మారిన నీ పెళ్ళానికి పెళ్ళం మొనీకా నీకేమవుతుంది? వాళ్ళిద్దరికీ బిడ్డ పుడితే నీకేమవుతాడు? నిన్నేమని పిలవాలి? పిల్ల పుడితే నీకేమవుతుంది? నిన్నేమని పిలవాలి? ఒకవేళ నువ్వు పెళ్లి చేసుకుంటే నీ పెళ్ళానికి మగాడుగా మారిన నీ పెళ్ళం ఏమవుతుంది? మగాడుగా మారిన నీ పెళ్ళానికి పెళ్ళం మొనీకా నీ పెళ్ళానికి ఏమవుతుంది? వీళ్ళ పిల్లలు నీ పిల్లల్ని ఏమని పిలవాలి? మీ పిల్లలు వీళ్ళ పిల్లల్ని ఏమని పిలవాలి? ఈ ప్రశ్నకు తెలిసి సమాధానం చెప్పకపోయావు నీ తల వెయ్యి వక్కలైపోద్ది.
ఆల్రెడీ అయిపోయింది.
ఆ.
నువ్వు ఇంకొక ప్రశ్న వేసావంటే రేయ్, పొయ్యిలో పుల్లట్లేరా?
ఆ. ఆ, ఒరే, ఒరే, ఒరే.
రండి రండి రండి, కూర్చోండి.
దాన్నే ఉందిలేండి. నేను హార్న్ కొడితే శైలజను పంపిస్తామని ఆ రోజు రెస్టారెంట్ లో ప్రామిస్ చేశారు కదా.
మరి
మరేంటి ఆ ముసలాన్ని పంపించారు?
చిన్న మిస్టేక్.
మీకు చిన్నదిలాగానే కనిపిస్తుందండి. వాడు గన్ను తీసుకుని పెట్ల కాల్చినట్టు నా రెండు టైర్లు కాల్చేశాడు. అది పొరపాటున గురి తప్పి నా బాడీకి తగిలింటే నా ఫ్యూచర్ ఏం కాను.
నేను చెప్పనంటే నువ్వు మరణించుందువు, నీ శైలజని నేను పెళ్లి చేసుకున్నందు.
ఏం చెప్తారా?
ఇదిగో చంటోడా, ఏంటా కుప్పగెంతులు? కాసేపు కూల్గా ఆలోచించుకొని నీకు కావాల్సిందేదో అడగాలి గాని.
ఆలోచించేశాను, అడగనా?
ఏంటో?
నీ పెళ్ళాన్ని నాకు ఇచ్చేయి.
ఓహో.
అబ్బాబాబా, ఇదిగో సాల్మన్ రాజు గారు, మీరు వెళ్ళి చైర్లో కూర్చోండి.
వైఫ్ అంటున్నాడు, నైఫ్ ఇచ్చి పొడి చేస్తాను ఏదోనే.
ఏం కావాలయ్యా?
మిగతాది మధ్యలో వచ్చినా పర్లేదు, అర్జెంటుగా యాభై వేల రూపాయలు క్యాష్ ఇస్తే తప్ప కదలను.
అంత డబ్బు నేను ఎక్కడి నుంచి మగడా?
ఈ చిట్టు మొహంగాన్ని వదిలించుకోవాలంటే ఒకటే మార్గం. బయట ట్వంటీ రూపీస్ ఇంట్రెస్ట్ ఇచ్చే వడ్డీ వ్యాపారం ఒకడున్నాడు. నువ్వు హ్యాపీగా ఊ అన్నావంటే ఊ అన్నావంటే ఆడి దగ్గర డబ్బులు తీసుకుని తిరిగి ఇచ్చేద్దాం.
ట్వంటీ రూపీస్ వడ్డీయా?
ఊ అనేసాడండి. గుడ్. నువ్వు అలా బజార్లోకి వెళ్ళి గంట పోయాకరా.
దాన్నే ఉందిలేండి.
హలో, మా ఫ్యామిలీ డ్రామా పూర్తయ్యే వరకు శైలజ్కి ఏ ట్రబుల్ ఇవ్వకూడదు.
దాన్నే ఉందిలేండి.
అయ్యో అయ్యో, నా చేత గజ దొంగ గంగులు వేషం వేయించి నా భార్య బెడ్రూమ్ లో పంపించి దాని చేత దొంగ అని పిలిపిస్తారా?
ఈడు దిగిపోయాడు.
సంసారాన్ని పనికి రాకుండా ఆ ముసలోడి చేత నడువు కొట్టిస్తావా?
మేమంతా కరెక్ట్ గానే చేసామయ్యా, నీకే కాబోయే ఎక్కువ కుక్కల యురేకా యురేకా అని అరిచావు.
యురేకా!
ఇదేమిటయ్యా బాబు?
నా భార్య పక్కనే సీటు ఇస్తానన్నారుగా?
అన్నానయ్యా, ఇంకా పోస్ట్ ఏం ఖాళీ అవ్వలేదు.
ఈ సీట్ ఎవరిది?
నాదే.
అర్జెంట్ గా రాజీనామా పత్రం రాస్తే అదే ఖాళీ అవుద్ది. తీసుకెళ్ళు.
గాంధీ, ఏమిట్రా ఇది?
ముందు సంతకం పెట్టి చెప్తాను. ఆహా, మా ఫ్యామిలీ డ్రామా పూర్తయ్యే వరకు విమల నీ భార్య కాదు. ఎవరన్నా పొరపాటున అంటే మన గజపతిరావు గారు లాంటి వ్యక్తి నీకు విమలకు ఉన్న సంబంధం ఏమిటి అని అడిగారు.
అక్రమ సంబంధం అని చెప్పేస్తాను.
కరెక్ట్. ఎట్టి పరిస్థితుల్లోనూ నిజం చెప్పకూడదు.
ఈ రోజు నుంచి నువ్వు చెప్పేదాకా విమల నా భార్య కాదు, సరేనా? ఏంటో రికార్డ్ చేస్తున్నావు?
ఎప్పుడైనా ఆరి మాట తప్పితే ఇది ఆన్ చేద్దామని.
కరెక్ట్. అబ్బా ఏడోకరా సాయిబాబు, ఈ రోజుతో మన ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి. ఒక్క నాలుగు రోజులు ముక్కు మూసుకున్నావు అనుకో,
ఊపిరాకి చచ్చిపోతాడేమో.